హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. మరో 2 గంటల్లో రైతుల ఖాతాలలోకి డబ్బులైతే పడుతున్నాయి. ఈ రోజున ఎంతమందికి ఖాతాల్లోకి పడతాయి, ఏ జిల్లాలలో డబ్బులు అనేది పడుతున్నాయి, ఎంత మొత్తంలో ఖాతాలలోకి జమ కాబోతున్నాయో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. రైతులు గనక మీరు కానీ లేదా మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్లలో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి మన ఛానల్ అనేది ఎప్పటికప్పుడు కృషి చేస్తుంటుంది. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు అందిస్తూ ఉంటుంది. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెనిఫిట్స్ అన్నీ కూడా పొందేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రైతుల ఖాతాలలోకి రైతు బంధు నిధులు, అనగా రైతు బంధు కాదండి, ఇప్పటి నుంచి రైతు భరోసా అన్నమాట. సో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను రైతులకు యాసంగి సీజన్లో పెట్టుబడి సాయం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ విడుదల చేసింది. అయితే నిధులు సర్దుబాటు లేని కారణంగా చాలామందికి అయితే ఇంకా డబ్బులు అనేది అకౌంట్లలోకి పడలేదు. వాళ్ళందరికీ కూడా మరో 2 గంటల్లో డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రోజు నుంచి మీరు కౌంట్ చేసుకోండి, మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. తొలి రోజున 1 ఎకరా పొలం కలిగిన వారికి 5,000 రూపాయల చొప్పున వేశారండి. సో అలాగే రెండవ రోజున, మూడో రోజున, నాలుగో రోజున ఈ విధంగా ఇప్పటి వరకు ఒక వారం రోజుల పాటు అయితే వేశారన్నమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు ఇంకొక 2-3 రోజులు అయితే ఉంది. అయితే మనకు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే వేస్తారు. కానీ డబ్బులు అనేది చక్కబడనందువల్ల మనకు ప్రస్తుతం అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఈ రోజున పెండింగ్ ఉన్నటువంటి 2 ఎకరాల దగ్గర నుంచి 5 ఎకరాల లోపు, అలాగే మనకు రేపైతే 6 ఎకరాలు. సో ఈ విధంగా మనకు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి ఎవరెవరికైతే పెండింగ్ వచ్చాయో వాళ్ళందరి ఖాతాలకు కూడా మరో 2 గంటల్లో ఖాతాలకు డబ్బులు పడతాయి. సో మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ని క్లిక్ చేసుకొని చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి ఎవ్రీథింగ్ ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.